హాయ్ అండి, ఇదిగోండి బెండకాయ రొయ్యలు అయితే వండుతున్నానండి నేను. ఆయిల్ కూడా వేసేసాను. ఇదిగోండి బెండకాయ రొయ్యలు. లోపలికి నడవమ్మ, ఇక్కడ కాదు లోపలికి నడు. పిల్లలైతే ఏం టిఫిన్ తెచ్చుకున్నారో
బెండకాయ ఎప్పుడు వేసారు?
ఏం టిఫిన్ తెచ్చుకున్నారో పిల్లలు
ఇడ్లీ
ఏం తింటున్నారో చూద్దామండి. పిల్లలు ఏం టిఫిన్ తెచ్చుకున్నారంటే ఇవాళ?
ఇడ్లీ
తినండి తినండి.
వేడి వేడి ఇడ్లీ.
ఇడ్లీ తెచ్చుకుని చూడండి, వేడి వేడిగా ఉందా? తినండి తినండి. నా కూర అక్కడ మాడిపోతుంది, వెళ్తున్నాను. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే ఉప్పు వేస్తున్నాను. పసుపు అయితే వేసేసుకున్నాం కదా. బెండకాయ రొయ్యలు అనమాట. చాలా బాగుంటుంది కూర. ఇదిగోండి కారం. మూత అయితే వేసేసుకుందామండి. కూర అయితే అయిపోయిందండి.
అమ్మో ఏంటిది, మిషన్లో మా ఆయన గారి బట్టలు అయితే వేస్తానండి. ఉతికేసినవి తీసేస్తున్నాను. కింద పడిపోయిందా? ఇదిగోండి బట్టలు అయితే ఆరేసేసారు. టీ షర్ట్లు ఓ పక్కన, షర్ట్లు రెండో పక్కన, అవిగోండి ప్యాంట్లు, టవల్లో లింగీలు ఒక దాని మీద ఒకటి వేస్తానండి టవల్లో లింగీలు. ఎందుకంటే మిషన్లో వేసినాయి కదండి, ఆల్రెడీ డ్రై అయిపోయి ఆరిపోతాయి అన్నమాట. ఎండ కూడా చాలా విపరీతంగా వేసేస్తుంది. చూసారా ఎండ ఎలా వేసేస్తుందో, ఎండ చూసారా ఎలా వేసేస్తుందో. ఇంకా అందుకని వేసి ఇంకా అలా ఆరిపోతాయి కదని వేస్తాను. కూర అయితే అయిపోయింది, రైస్ పెట్టాను. పిల్లలు స్కూల్కి వెళ్తున్నారు, ఎదురు వస్తే సరిపోద్ది అనమాట. ఏమ్మ రానా? గడ్డేస్తున్నాడు అన్నయ్య. డ్రాగన్ ఫ్రూట్
ఇరిగిపోయింది, ఇరిగిపోయింది.
ఏ ఇంటికి ఎరగొట్ట
అంతేనమ్మా.
మరి చాలా ఉంది నీ దగ్గర. ఇద్దరండి
బాయ్
బాయ్. కంపలాగా ఉంది జుట్టు.
బాయ్ అమ్మా.
బాయ్.
అక్కడ క్లీన్గా.
జాగ్రత్త. ఏ పండు బాక్స్ పెట్టుకున్నావా? వెళ్ళు, బాయ్. ఏ హారిక.
ఎండసారి మీద రోజులా బెండకాయలు బిర్యానీ బాగుంది, బాగుందండి.